హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అయ్యి వర్క్ అవుతుంది, మంచి రిజల్ట్ ఉంది అన్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా దీపారాధన అంటే పూజ చేసే అలవాటు ఉంటుంది. మనం పూజ కోసం అనేది పూలైతే అందరికీ అవైలబుల్గా ఉండవు కదా. చాలామంది ఒకేసారి వన్ వీక్కి సరిపడా పూలు అయితే తెచ్చిపెట్టుకుంటూ ఉంటారు కదా. అలా పూలు తెచ్చుకున్నప్పుడు మనకి పాడిపో వాడిపోకుండా తొందరగా కుళ్ళిపోకుండా ఉండాలి, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. అందులో ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే వేసుకోవాలి. ఇలా కాడలు పోయినవి, కొంచెం కుళ్ళిపోయిన ఫ్లవర్ కానీ వేసుకోకూడదు. కుళ్ళిపోయిన ఫ్లవర్స్ కనుక వేసుకున్నాము అనుకోండి, రిమైనింగ్ ఫ్లవర్స్ అన్నీ కూడా తొందరగా పాడైపోతాయి. అలాగే పైనుండి కొన్ని బియ్యం అనేది చల్లేసి మళ్ళీ టిష్యూ పేపర్తో కవర్ చేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి వన్ మంత్ వరకైనా సరే పువ్వులు అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ బియ్యం అనేది వేయడం వల్ల పువ్వుల్లో ఏదైనా తడి, తేమ అలా ఉన్నా కూడా ఈ బియ్యం అనేది మొత్తం కూడా పీల్చేస్తుంది. సో దానివల్ల పువ్వులు అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎగ్స్ అనేది చాలామందికి రెగ్యులర్గా తినే అలవాటు ఉంటుంది. అలాగే చాలామంది ఎగ్ కర్రీ తింటారు, బాయిల్డ్ ఎగ్స్ అయితే తింటూ ఉంటారు కదా. మనకి ఎగ్స్ అనేది తెచ్చుకున్నప్పుడు కొన్నిసార్లు తొందరగా పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే తెచ్చుకున్న వెంటనే ఎగ్స్కి ఇలా కుకింగ్ ఆయిల్ అప్లై చేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే ఎగ్స్ అనేది పాడవకుండా ఉంటాయి. ఒకవేళ మనము ఆ ఎగ్స్ని బాయిల్ చేయాలన్నా సరే ఇలా ఆయిల్ అప్లై చేసి కొంచెం సాల్ట్ కనుక వేసి బాయిల్ చేసాము అనుకోండి, ఎగ్స్ అనేది పగలకుండా ఉంటాయి. అలాగే ఎగ్స్ అనేది కూడా చాలా తొందరగా బాయిల్డ్ అవుతాయి. ఇలా చేసి ఒక ట్వంటీ మినిట్స్ స్టవ్లో మీడియం ఫ్లేమ్లో కనుక పెట్టాము అనుకోండి, ఎగ్ అనేది చాలా మంచిగా ఉడుకుతుంది. పెంక్ అనేది కూడా చాలా ఈజీగా వస్తుంది. అందులో నుండి తెల్ల సొన అనేది రాకుండా మంచిగా నీట్గానైతే ఉడుకుతాయి. నెక్స్ట్ టిప్, చాలామందికి ఫ్రిడ్జ్లో పెట్టిన ఫుడ్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ కానీ తినడానికైతే ఇష్టపడరు. అలాంటప్పుడు ఏంటి అంటే అలాంటి వాళ్ళు ఈ టిప్ అయితే ట్రై చేయండి. వాళ్ళు ఏంటి అంటే మనకి పాలు కానీ పెరుగు కానీ ఫ్రిడ్జ్లో పెట్టకపోతే పాలు అయితే విరిగిపోతాయి, పెరుగు అయితే పుల్లబడిపోతుంది కదా. అలా టేస్ట్ అనేది మారకుండా ఉండాలి అంటే ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని పాలు పెరుగు ఇలా బౌల్లో వాటర్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి డే మొత్తం బయట ఉంచినా సరే టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. పాలైతే విరిగిపోకుండా ఉంటాయి, పెరుగు అయితే పుల్లబడకుండా టేస్ట్ అయితే మారకుండా ఉంటుంది. ఎందుకంటే వాటర్ అనేది చల్లగా ఉంటాయి కాబట్టి చల్లదనంలో పెట్టడం వల్ల మనకి టేస్ట్ అనేది మారకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉంటాము. క్లీన్ చేసిన తర్వాత మనకి ఏంటి అంటే చెత్తని తడి చా ఇలా చెత్త చాటుతోనైతే ఎత్తుతూ ఉంటాం కదా. కొన్నిసార్లు తడి చెత్త, పొడి చెత్త అన్ని రకాలుగా ఉంటుంది. మనం తడి చెత్త కనుక ఇలా చెత్త చాట పైన కనుక ఎత్తి చె డస్ట్బిన్లో కనుక పోసాము అనుకోండి, ఆ తడంతా కూడా చెత్త చాటకే పట్టేస్తుంది.
సో అలా తడి అంటకుండా ఉండాలి అంటే ఒక క్యారీ బ్యాగ్ని ఇలా కనుక వేసి చెత్తను కనుక అందులో వెత్తేసి డైరెక్ట్ క్యారీ బ్యాగ్ని కనుక డస్ట్బిన్లో వేసాము అనుకోండి, ప్రతిసారి మనం చెత్త చాట క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. చూడ్డానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో దేవుడి దగ్గర పూజ పూ దేవుడి పూజ చేసిన తర్వాత ధూప్ స్టిక్ అయితే వెలిగించే అలవాటు ఉంటుంది. ఇలా ధూప్ స్టిక్ వెలిగించినప్పుడు ఏంటి అంటే చాలామంది ఆ ధూప్ స్టిక్ పౌడర్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటారు కదా, ఇప్పటి నుండి పడేయకుండా దాన్ని అయితే ఇలా మంచిగా రీయూజ్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా మనం ఇంట్లో రాగి, ఇత్తడి వస్తువులు ఏదైతే ఉంటాయి కదా, ఆ ఇత్తడి వస్తువుల్ని ఈ పౌడర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. మనకి మార్కెట్లో ఈ క్లీన్ చేయడానికి చాలా రకాల పౌడర్స్, లిక్విడ్స్ అలాంటివి అయితే దొరుకుతూ ఉంటాయి. అది ఏది వాడాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఈ పౌడర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అయితే వస్తాయి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఏవైనా సరే రాగి, ఇత్తడి వస్తువులపైన ఈ పౌడర్ అనేది గట్టిగా రబ్ చేసేసి టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, దానిపైన ఉండే నల్లదనం అనేది చాలా ఈజీగా పోతుంది, చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. మనం డైలీ ఈ పౌడర్ అనేది కలెక్ట్ చేసి పెట్టుకొని మనం ఎప్పుడైనా దేవుడి పూజా సామాగ్రి క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు ఈ పౌడర్తోనైతే క్లీన్ చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా పిల్లలకి స్కూల్ యూనిఫామ్స్ కానీ హస్బెండ్ ఇలా వైట్ షర్ట్స్ ఉంటాయి కదా, బయటికి వేసుకొని వెళ్ళినప్పుడు ఏంటి అంటే కొన్నిసార్లు స్వెట్టింగ్ వల్ల కాలర్ అంతా కూడా మురికి అనేది పట్టేసి నల్లగా కనిపిస్తూ ఉంటుంది. సో మనకి అలా కనబడకుండా మురికి అనేది పట్టకుండా ఉండాలి అంటే వాళ్ళు వేసుకోవడానికి ముందు కొంచెం టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అనేది అప్లై చేసిన తర్వాత వాళ్ళు కనుక వేసుకున్నారు అనుకోండి, మురికి పట్టినా కనిపించదు, మురికి అనేది కూడా అంత ఈజీగా పట్టదు. ఒకవేళ పట్టినా సరే చాలా ఈజీగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది ఈ రోజుల్లో కామన్గా ఇంట్లో ఎలుకలు అయితే తిరుగుతూ ఉన్నాయి. ఎలుకలు పోవడానికి రకరకాల ట్యాబ్లెట్స్, రకరకాల పౌడర్స్ అలాంటివి అయితే వాడుతున్నారు. అలాంటిది ఏది వాడాల్సిన అవసరం లేకుండా ఇలా న్యాచురల్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక టమాటాని తీసుకొని ఇలా టూ పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత నాప్థలిన్ ట్యాబ్లెట్స్ అనేది మనకి సూపర్ మార్కెట్లో కానీ బయట కిరాణా షాప్స్లో కానీ అవైలబుల్గా ఉంటాయి. దాన్ని పౌడర్గా చేసుకొని దానిపైన వేసి ఎలుకలు తిరిగే ప్లేస్లో కనుక పెట్టాము అనుకోండి, అవి ఆ పౌడర్కి అవి అట్రాక్ట్ అయ్యి తిని ఈజీగా చనిపోతాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండండి. నైట్ వాళ్ళు పడుకున్న తర్వాత పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ రిమూవ్ చేసేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా సీజర్ని అయితే వాడుతూ ఉంటాము. కొన్నిసార్లు సీజర్ మొండిబారిపోతుంది. సో అలాంటప్పుడు ఏంటి అంటే మనం పక్కన పడేసి కొత్త సీజర్స్ అయితే తీసుకొస్తూ ఉంటాం కదా, అలా కొనాల్సిన పని లేకుండా మనం ఇంట్లో సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్లో ఇలా సీజర్ని పెట్టి మనం గట్టిగా కనుక ఒక థర్టీ సెకండ్స్ పాటు కనుక రబ్ చేసాము అనుకోండి, మనకి సీజర్ అనేది చాలా షార్ప్ అవుతుంది. మనం కొన్నప్పుడు ఎంతైతే షార్ప్గా వస్తుందో ఇలా సాల్ట్లో కనుక రబ్ చేయడం వల్ల అంతే మంచిగా సాల్ట్లో ఈజీగా షార్ప్ అయిపోతుంది. ఎప్పుడైనా మీ ఇంట్లో మొండిబారిన సీజర్స్ ఉంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే పుదీనా పలావ్ చేయాలి అన్నా చట్నీ చేయాలి అన్నా సరే ఎక్కువ క్వాంటిటీని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం పుదీనాని ఆకుల్ని సపరేట్ చేయాలంటే ఒక్కొక్క కాడని తీసుకొని ఆకుల్ని అయితే సపరేట్ చేయాల్సి ఉంటుంది.
అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అలా చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా మీరు ట్రై చేయండి. మనం ఇంట్లో ఇలా చిల్లుల గంటే ఉంటుంది కదా, ఆ గంటెలో ఈ హోల్స్ ఉంటాయి కదా, హోల్స్ మధ్యలో ఈ చెట్టును కనుక పెట్టి మనం గట్టిగా కనుక లాగాము అనుకోండి, మనకి ఆకులన్నీ చాలా ఈజీగా సపరేట్ అయిపోతాయి. మనం ఒక్కొక్క ఆకు తెంపాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా ఒక్కసారి గట్టిగా లాగితే ఆకులన్నీ కూడా చాలా మంచిగా సపరేట్ అయిపోతాయి. ఇలా చేయడం వల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది. ఇలా ఎన్ని కేజీల పుదీనానైనా సరే నిమిషాల్లో తెంపుకోవచ్చు. మనం ఆకుల్ని కనుక ఒక్కొక్కటి సపరేట్గా చేయాలి అనుకుంటే చాలా టైం టేకింగ్. ఇలా ఒక్కటేసారి గట్టిగా పట్టి కనుక లాగాము అనుకోండి, దానికి ఉన్న ఆకులన్నీ కూడా ఈజీగా సపరేట్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, చాలామంది ఇడ్లీలు చేసుకునేటప్పుడు మెత్తగా సాఫ్ట్గా రావాలి అంటే ఏం చేయాలి అని కొంతమంది అయితే మనకి మెసేజ్ చేశారు, కామెంట్ చేశారు. సో దానికైతే ఈ టిప్ వర్క్ అవుతుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనము కంపల్సరీ పప్పునైతే ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ ముందే నానబెట్టుకుంటాం కదా, పప్పుతో పాటే ఇడ్లీ రవ్వను కూడా ఫైవ్ టు సిక్స్ అవర్స్ ముందే నానబెట్టుకోండి. రెండు ఒకేసారి నానబెట్టి ఇడ్లీ మనం మిక్సీకి వేస్తాం కదా పప్పుని, అప్పుడు రెండింటిని వాష్ చేసి మిక్స్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఇడ్లీలు అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. పప్పుతో పాటే రవ్వను కూడా నానబెట్టుకోండి. ఇడ్లీ రవ్వ నానడం వల్ల ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. మనకి ఏంటంటే ఇడ్లీ మనకి కుకింగ్ చేసేటప్పుడు కూడా just fifteen to twenty minutes అనేది కుక్ చేస్తే సరిపోతుంది. మరి ఎక్కువ టైం కనుక కుక్ చేసామనుకోండి ఇడ్లీ అనేది మాడిపోతుంది, అలాగే గట్టిగా అయిపోతుంది. సో మనం రవ్వను నానబెట్టుకున్నాం కాబట్టి తక్కువ తొందరగా కుక్. నెక్స్ట్ టిప్, పిల్లలు రెగ్యులర్గా స్కూల్ బ్యాగ్ని అయితే తీసుకెళ్తూ ఉంటారు కదా, ఇలా వైట్ కలర్ స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయి అనుకోండి, వాళ్ళు పెన్సిల్ షార్ప్నర్ ఇవైతే రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. పెన్సిల్ అనేది షార్ప్ చేసిన తర్వాత ఆ డస్ట్ అంతా కూడా బ్యాగ్లో వేయడం వల్ల బ్యాగ్ అనేది మొత్తం కూడా నల్లబడిపోతుంది. సో ఎంత మంచి బ్యాగ్ అయినా సరే పిల్లలు అనేది వెంటనే ఖరాబ్ చేసేస్తారు. సో అలా పాడవకుండా ఉండాలి అంటే మన ఇంట్లో జ్యువెలరీ తీసుకున్నప్పుడు ఇలాంటి పర్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ పర్స్ని ఒకటి పైన పెట్టేసి సేఫ్టీ పిన్ కనుక పెట్టి ఆ డస్ట్ని కనుక అందులో వేయమని చెప్పాము అనుకోండి, పిల్లలు అనేది వేస్తారు, బ్యాగ్ అనేది పాడవకుండా ఉంటుంది, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. ఎవ్రీడే ఈవినింగ్ మనం కనుక ఆ చెత్తని రిమూవ్ చేసాము అనుకోండి, బ్యాగ్లో కూడా ఎలాంటి మరకలు అనేది పడకుండా చాలా వైట్గా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే ఉంటాయి. మనం కొంచెం కాస్ట్లీ కానీ కొంచెం మంచి శారీస్ కానీ కుట్టించుకున్న తర్వాత ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే కంపల్సరీ చేయించుకుంటూ ఉంటాం కదా. మనం బ్లౌజెస్ అనేది ప అంటే పట్టు చీరలు అకేషన్స్కి పెద్ద పెద్ద ఫెస్టివల్స్కి మాత్రమే కడుతూ ఉంటాం కదా. మనము అలానే కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ఈ బ్లౌజెస్ని పెట్టాము అనుకోండి, మనకి ఏదైతే బటన్స్ ఉంటాయి కదా, ఆ బటన్స్ కొన్నిసార్లు తుప్పు అనేది వచ్చేస్తాయి. సో దానివల్ల ఆ మరకలన్నీ కూడా బ్లౌజ్కి, అలాగే మనం బ్లౌజ్ని శారీలో పెట్టి పెడుతూ ఉంటాం కదా, దానివల్ల శారీ కూడా పాడైపోతుంది. మనకు అలా పాడైపోకుండా ఉండాలి అంటే మనం బ్లౌజెస్ పెట్టడానికి ముందు ఇలా వీడియోలో చూపించినట్టుగా ఆ బటన్స్ పై నుండి స్టిక్కర్ అనేది వేసి ఫోల్డ్ చేసి మనం శారీలో కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే తుప్పు అనేది పట్టకుండా చాలా నీట్గానైతే ఉంటుంది.
నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే చపాతీ కనుక చేసుకున్నాము అనుకోండి, కంపల్సరీ ఇలా పిండిలో డిప్ చేసి చపాతీని అయితే చేస్తూ ఉంటాం కదా. ఆ వాడిన పిండి ఏంటి అంటే తడి తగ్గడం వల్ల మళ్ళీ ఆ పిండిని తీసుకెళ్ళి డబ్బాలో కనుక వేసాము అనుకోండి, అంత పిండి పురుగు అనేది వచ్చేస్తుంది. సో మనకి అలా పిండి అనేది వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఇలా మన ఇంట్లో హోల్స్ ఉన్న డబ్బాలు ఉంటాయి కదా, మనం సాల్ట్కు దానికి దీనికి వాడుతూ ఉంటాం కదా. సో ఆ బాక్స్లో పిండిని వేసి ఇలా మనం చపాతీ కానీ పూరీ కానీ చేసేటప్పుడు దానిపైన కనుక స్ప్రింకిల్ చేస్తూ మనం చేసాము అనుకోండి, పిండి అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనకి ఎక్సెస్ పిండి ఏదైతే ఉంటుంది కదా, నెక్స్ట్ టైం మనం పూరి కానీ చపాతీ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ పిండిని అలానే డబ్బాలో ఉంచడం వల్ల పురుగు అనేది కూడా రాకుండా ఉంటుంది. సో ఇలా ఉండడం వల్ల ఏంటి అంటే మనం డబ్బాలో సపరేట్గా స్టోర్ చేయాల్సిన అవసరం లేకుండా మనం ఎప్పుడు కావాలి ఎప్పుడు పూరీలు కానీ చపాతీలు కానీ చేసినా కూడా ఈ పిండినే వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. నెక్స్ట్ మనం పూరీ కానీ చపాతీ చేసేటప్పుడు కానీ ఇలా మనం కౌంటర్ టాప్ పైన కానీ కబోర్డ్ పైన పెట్టి కానీ చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం పిండి చల్లేటప్పుడు అంతా కూడా పిండి అనేది సైడ్స్కి ఎడ్జెస్కి పడిపోతూ ఉంటుంది. ఆ పిండి అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ మనం డబల్ డబల్ క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇలా మనము ఒక పేపర్ ప్లేట్ తీసుకొని ఆ మనకి చపాతీ పీట ఏదైతే ఉంటుంది కదా అందులో పెట్టి కనుక చపాతీని చేసాము అనుకోండి, ఎక్సెస్ పిండి ఏదైనా పడ్డా సరే ఆ పేపర్ ప్లేట్లో పడిపోతుంది. తర్వాత మనం ఆ పేపర్ ప్లేట్లో పిండిని వేస్ట్ అవ్వకుండా మనం బాక్స్లో వేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, నెక్స్ట్ టైం వాడుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. పిండి అనేది వేస్ట్ అవ్వదు, మనం క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. నెక్స్ట్ టిప్, మన ఇంటికి ఎక్కువ మంది చుట్టాలు కనుక వచ్చారు అనుకోండి, మనం పూరీలు చేయడానికి పీట అనేది ఒకటే ఉంటుంది కదా. సో ఇద్దరు ముగ్గురు చేయాలి అనుకున్నప్పుడు ఇలా మన ఇంట్లో పేపర్ ప్లేట్స్ అనేది ఉంటాయి కదా, ఆ పేపర్ ప్లేట్స్లో ఈ పే చపాతీ పిండి కానీ పూరి పిండి కానీ పెట్టి మనం చపాతీ ప్లేట్ ఏదైతే ఉంటుంది కదా ఆ ప్లే చపాతీ పీట పైన చేసినట్టే ఈ ప్లేట్లో కనుక చేసాము అనుకోండి, పూరి కానీ చపాతీ కానీ చాలా ఈజీగా వస్తాయి, చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయి అని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికైతే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. యూట్యూబ్తో పాటు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి, అక్కడ కూడా టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటున్నా. మన ఛానల్లో కిచెన్ రిలేటెడ్ కానీ గార్డెనింగ్ కానీ చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి, అన్నీ కూడా చెక్ చేయండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా thanks for watching. Subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.